Good evening Vijith Varma గారు.
ఈవినింగ్.
ఈరోజు మీరు చూసుంటారు రామ్ గోపాల్ వర్మ చేసిన కామెంట్స్. రాష్ట్రపతి అభ్యర్థినే ద్రౌపది అనే పేరుని కించపరిచే విధంగా ఆయన మాట్లాడడాన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
మన భారతదేశం ఒక డెమోక్రటిక్ కంట్రీ, కానీ ఈ యొక్క ప్రజాస్వామ్యాన్ని యూజ్ చేసుకొని చాలా మంది చాలా రకాలుగా వయలేషన్ చేస్తున్నారు దీన్ని. ఇప్పుడు freedom of expression, freedom of speech limit కూడా దాటిపోయి నాకు నచ్చినట్టు నేను మాట్లాడతా అన్న ఆలోచనలో, అన్న ధోరణిలో ఈరోజు మా జనాలందరూ కూడా మాట్లాడడం. అండ్ మోర్ ఓవర్ మేజర్గా ఏంటంటే ఈ యొక్క ఫేక్ పబ్లిసిటీ, అంటే ఈ మధ్యలో పబ్లిసిటీ అనేది టూ టైప్స్ అయింది. ఒకటేంది మంచి పబ్లిసిటీ, ఒకటేమో చెడు పబ్లిసిటీ. ఈ ఫేక్ పబ్లిసిటీ మధ్యలో ఎక్కువ పాపులర్ అవుతుంది. ఎందుకంటే ఎంత తీవ్రంగా మాట్లాడితే, ఎంత చెత్తగా మాట్లాడితే అంత ఎక్కువ ఈరోజు మీడియా హైప్ చేస్తుంది. సోషల్ మీడియాలో ఇటువంటి మాటలు ఎక్కువ కూడా వెళ్తున్నాయి, ఎక్కువ వైరల్ అవుతున్నాయి అన్న ఆలోచనతోటి ఈరోజు రామ్ గోపాల్ వర్మ గారు ఏదో ఒకటి హైప్ చేయాలి, ఏదో ఒక హైలైట్ అవ్వాలి, నేను ఎప్పుడు కూడా న్యూస్ లో ఉండాలి, లేదా నేను ఎప్పుడు కూడా జనాల మధ్యలో ఒక చర్చలో ఉండాలి, నా గురించి ఎప్పుడు మాట్లాడుకోవాలి అనే ఒక చిల్లరేసాలు తప్ప ఈరోజు ఆ RGVకి ఏం తెలియదు. అండ్ దీన్ని ఇంకో కోణంలో చూస్తే ఈరోజు బాగా మదం ఎక్కి బలుపెక్కి మాట్లాడుతున్న మాటలు ఇవి RGV గారు. ఎందుకంటే ఈరోజు అగ్రవర్ణాల్లో ఉండి ఒక మొట్టమొదటిసారి ఒక ట్రైబల్ ఉమెన్ కి ఈరోజు భారతీయ జనతా పార్టీ గవర్నమెంట్ ఈరోజు మొట్టమొదటిసారి ఒక ట్రైబల్ ఉమెన్ కి ప్రెసిడెంట్షిప్ ఇస్తే ఓర్చుకోలేక ఈ రకంగా మాట్లాడడం అనేది సరైంది కాదు. RGV నువ్వు పబ్లిసిటీ నీ సినిమాల వరకు చేసుకో, రాజకీయాల్లోకి వస్తే నిన్ను జనాలు రోడ్డు మీదకి తీసుకొచ్చి చెప్పులతో కొడతారని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్తున్నాను.
విజిత్ వర్మ గారు ఇప్పటికే భారతీయ జనతా పార్టీ తరఫున కంప్లైంట్ ఇచ్చారు. ఇటువంటి కంప్లైంట్ చాలా సర్వసాధారణం అనే భయం లేకుండా కూడా అయిపోయిందంటారా?
ఖచ్చితంగా. ఇప్పుడు ఏమైపోయిందంటే నేను ఇందాక చెప్పినట్టు ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అనేది అదొక అంశాన్ని ఈరోజు భారతదేశంలో ఇటువంటి చెత్తెదవలు పట్టుకొని వాడుకొని దాన్ని వయలేషన్ చేసే దిశగా వెళ్తున్నారు. కానీ కాకపోతే మన కాన్స్టిట్యూషన్ లో నిజంగా కూడా ఒక రాష్ట్రపతిని లేదా ఒక ప్రధాన మంత్రిని మాట్లాడితే అది ఇంత వ్యతిరేకంగా ఇంత దారుణంగా మాట్లాడితే ఖచ్చితంగా ఇటువంటి వాళ్ళకి ఒక చెంపపెట్టులాగా మంచి చట్టాలు తీసుకురావాలి, అమెండ్మెంట్స్ తీసుకురావాలని చెప్పి నేను కోరుతున్నా. ఎందుకంటే మన డెమోక్రటిక్ కంట్రీలో మన కాన్స్టిట్యూషన్ లో కొన్ని ఉన్నాయి, దాన్ని బేస్ చేసుకొని ఈరోజు ఇంత చెత్తగా మాట్లాడడం జరుగుతుంది. కాకపోతే ఈరోజు దేశ మొట్టమొదటి మహిళ, మొట్టమొదటి పర్సన్ గా ఉన్న ప్రెసిడెంట్ నే ఈరోజు ఈ ఎదవలు ఈ విధంగా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా దీని మీద సీరియస్ యాక్షన్ తీసుకొని ప్రెసిడెంట్ నుంచి కానీ లేదా కేంద్రం నుంచి కానీ ఖచ్చితంగా దీని మీద సుప్రీంకోర్టు నుంచి కానీ దీని మీద ఖచ్చితంగా ఒక చట్టం తీసుకొచ్చి RGVకి యావజ్జీవ కారాగార శిక్ష విధించాలని చెప్పి మేము కోరుతున్నాం. అండ్ అదే విధంగా ఇంకొకరు ఎవరు కూడా ఈ విధంగా మాట్లాడకూడదు.
రైట్.
ఈ విధంగా మాట్లాడితే ఈ ఖచ్చితంగా శిక్షలు అనేది చాలా కఠినంగా ఉంటదని చెప్పి ఈరోజు ప్రజలందరికీ తెలిసే విధంగా, ఎందుకంటే ఒక రాష్ట్రపతి మీద ఒక ప్రైమ్ మినిస్టర్ మీద మాట్లాడడం సరైనది కాదు. రాష్ట్రపతి అంటే ఈరోజు దేశానికి మొట్టమొదటి పర్సన్.
ఇప్పుడు రాష్ట్రంలో చాలా మంది ఇప్పుడు రాష్ట్రపతి మీద చేసిన కామెంట్ మీద బీజేపీ ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చింది. రాష్ట్ర పోలీసులు దీని మీద ఏం చర్యలు తీసుకోవాలని మీరు డిమాండ్ చేస్తున్నారు?
ఇప్పుడు ఇక్కడ ఏమైపోయిందంటే తెలంగాణ రాష్ట్రంలో ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలంగాణ రాష్ట్రంలో మోనార్కిజం రూల్ అయిపోయింది, ఆటోక్రాటిక్ రూల్. ఆటోక్రాటిక్ రూల్ ఎట్లుంటది, ఎవరైనా ఏమైనా అంటే నచ్చకపోతే వెంటనే వాళ్ళని కేసులు పెట్టడం, వాళ్ళ మీద లేనిపోని కేసులని పెట్టి వాళ్ళని జైల్లో వేయించడం అనేది ఇక్కడ కేసీఆర్ గారికి అలవాటైంది. కేసీఆర్ చెప్పినట్టు పోలీసులు ఆయన చేతుల్లో ఉన్నారు కాబట్టి ఇక్కడ వింటున్నారు. కానీ భారతీయ జనతా పార్టీ నిజంగా కూడా ప్రజాస్వామ్య పార్టీ కాబట్టి సరే అని చెప్పి చూస్తున్నది తప్ప, కానీ ఈసారి మాత్రం ఈ రకంగా మాట్లాడడం సరైంది కాదు. నెక్స్ట్ టైం కూడా ఇంకా మాట్లాడకుండా ఉండాలి అని అంటే వెంటనే యాక్షన్ తీసుకోవాలని చెప్పి హోంశాఖ నుంచి కూడా ప్రెషర్ రావాలి. స్టేట్ పోలీస్ ని ఖచ్చితంగా హోమ్ మినిస్టర్ నుంచి, హోంశాఖ నుంచి స్టేట్ మినిస్టర్, స్టేట్ పోలీస్ కి ఈరోజు చెప్పి దీని మీద కొంచెం కఠినంగా శిక్ష తీసుకోవాలని చెప్పి వెయ్యాలని చెప్పి ఈరోజు చెప్పాలని నేను కోరుకుంటున్నాను.
రైట్, లాస్ట్ ఒక మాట చెప్పండి, RGVకి మీరు ఇచ్చే సలహా ఏంటి?
RGVకి యాక్చువల్లీ RGV చిన్నప్పటి నుంచి ఒక ప్రాబ్లం, ఒక పెద్ద డిసీజ్ ఉంది ఆయనకి. ఆ డిసీజ్ మెంటల్ డిసార్డర్. ఆ డిసార్డర్ ఆయనకి బాడీలో కింది నుంచి పైదాకా కంప్లీట్ బాడీ అంతా ఆయనకి డిసార్డర్ ఉంది. కాకపోతే మాట బయటకు ఎక్కువ వస్తుంది కాబట్టి ఆయన మెంటల్ డిసార్డర్ అంతా కూడా ఈరోజు బయటకు కనిపిస్తుంది. ఏది చూసినా ఎప్పుడు చూసినా ఏదో వ్యంగ్యంగా మాట్లాడడం, ఒక పిచ్చోడు ఒక రోడ్డు మీద పోయే పిచ్చి కుక్క మాట్లాడినట్టు మాట్లాడడమే తప్ప ఈరోజు RGVకి అంతకు మించి ఇంకొక విషయాలే రావు. అంతకు మించి ఇంకా సొంత కూతురు గురించి, సొంత తల్లిదండ్రుల గురించి చెత్తగా మాట్లాడే ఎదవ ఈరోజు RGV. ఇట్లాంటి ఎదవల్ని నిజంగా కూడా భూప్రపంచంలో తిరగనియొద్దు. మొట్టమొదటిగా ప్రజాస్వామ్యమైన మన దేశంలో మాత్రం ఖచ్చితంగా ఇటువంటి ఎదవల్ని తిరగనియొద్దు, రోడ్ల మీద తిరగనియొద్దు. వీళ్ళకి నిజంగా కూడా కంప్లీట్ జీవిత ఖైదీ శిక్ష వేసి, ఎందుకంటే గతంలో కూడా చాలా చండాలంగా మాట్లాడిండు ఈ this cheap fellow. ఈ చీప్ ఫెల్లోని ఏమైనా తిట్టినా కూడా వెంటనే మళ్ళీ దానికి ఇంకొక ఉల్టాగా ఏదో మాట్లాడతాడు, నిన్ను ఎవడు చూడమన్నాడు, ఏం చేయమన్నాడు అని. సో ఇటువంటి వాడు ఖచ్చితంగా ప్రజలకి వీడు చాలా డేంజరస్ థింగ్ లాగా, వీడు ఒక టెర్రరిస్ట్ లాగా. ఇటువంటి వాళ్ళని వెంటనే ఖచ్చితంగా జైల్లో వేయాలి. జీవిత ఖైదు వేసి జన్మలో వీడు ఎవరికి కూడా కనపడకుండా ఆ జైల్లో కూడా వీడిని ఒకటే సెల్లో ఉంచాలి లైఫ్ అంతా.
Right right, thank you so much Vijith Varma గారు, స్వేచ్ఛ టీవీకి మీ టైం ఇచ్చినందుకు thank you.
Thank you, thank you.